Hi friends, latest models Punjabi డ్రెస్సులు వచ్చినాయి చూడండి ఒకసారి. ప్రతిదానికి వర్క్కి చున్నీ వర్క్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్, సింపుల్ ఐటమ్. ఫ్రెండ్స్, ఇదొక మోడలు. ఇది డిజిటల్ వర్క్ ఓని వస్తుంది, చూడండి ఒకసారి. ఇదొక ఐటమ్, పట్టు మోడల్లో స్మూత్ క్వాలిటీ. ఫ్రెండ్స్, ఈ ఐటమ్కి హ్యాండ్స్కి వర్క్ కూడా వస్తుంది, చూసుకోండి ఒకసారి మోడల్. ప్రతి మోడల్ చాలా బాగుంటుంది. ఇట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇది ఒక ఐటమ్. ఈ ఐటమ్కి చున్నీ వర్క్ వస్తుంది, చాలా బాగుంది ఐటమ్. ఈ మోడల్ హెవీ కాస్ట్లీ ఐటమ్ అండి. ఇది షోరూమ్ ఐటమ్. మన దగ్గర రేట్ చాలా వీలుగా ఉంటుంది. చూడండి ఒకసారి, మీకు రేట్లు ప్రతిదీ ట్యాగ్ చేస్తాం చూడండి. ప్రతిదానికి ట్యాగ్ ఉంటుంది. మొత్తం full embroidering work, computer embroidering work. ఇది ఒక లేటెస్ట్ మోడల్స్. ప్రతిదానికి రేటు ట్యాగ్ మీద వేస్తామండి, చూసుకోండి. ఐటమ్ మొత్తం చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ ఓనీ వస్తుంది.
కవర్లు అంటే అయ్యే.
ఫ్రెండ్స్, ఏం లేటెస్ట్ మోడల్స్, చాలా బాగుంది ఐటమ్. దానికి మగ్గం వర్క్, స్టోన్ వర్క్ వస్తుంది. ఇది సింపుల్ ఐటమ్. ఇది ఒక మోడల్, రియన్ క్వాలిటీలో సింపుల్ ఐటమ్. డిజైన్లు చాలా బాగున్నాయి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ప్రతిదానికి రేటు ట్యాగ్ మీద వేసామండి. ప్రతిదీ ఫిక్స్డ్ రేట్ అండి. గ్రూప్ సభ్యులు గమనించాలి. ట్యాగ్ మీద రేటు వేసాం, ప్రతిదీ ఫిక్స్డ్ రేటు. రేటు చాలా వీలుగా ఉంటాయి, ఒకసారి గమనించండి.